హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి నెట్వర్క్ మార్కెటింగ్లో అదే మల్టీ లెవెల్ మార్కెటింగ్ అని కూడా అంటారు, దాన్ని చైన్ మార్కెటింగ్ అని కూడా అంటారు. సో ఇందులో జరిగే మోసాలు ఎలా ఉంటాయి అని చెప్పేసి నేను ఈ వీడియోలో వివరిస్తాను. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మనం ఈ ఛానల్లో చాలాసార్లు మాట్లాడుకున్నాం ఈ network marketing గురించి, చాలాసార్లు వీడియోలు చేశాను. ఆ వీడియోలు చూసి కొంతమంది ఈ నెట్వర్క్ మార్కెటింగ్లో పార్టిసిపేట్ చేసి ఎవరినైతే ఎంకరేజ్ చేస్తూ ఉంటారో వాళ్ళు దానికి చాలా కామెంట్లు కూడా చేశారనమాట. కొంచెం బ్యాడ్గా వాళ్ళ కడుపు మండి అలాంటి కామెంట్లు చేశారు. బట్ అయితే రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా హెచ్చరించారు జనాల్ని. ఎందుకంటే ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్లో చాలా అంటే చాలా మోసాలు జరుగుతున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా గృహిణులు ఎవరైతే ఉంటారో, మ్యారేజ్ అయ్యి ఆడవాళ్ళు ఇంట్లో ఉంటారు పాపము, వాళ్ళు ఎలా ఉంటుందంటే నేను ఇంట్లో ఉండడం ఎందుకు, ఏదో ఒక పని చేసి అయినా డబ్బులు సంపాదించాలి అని చెప్పేసి ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళని ఆ వీక్నెస్, ఆ వీక్ పాయింట్ ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. సో మీరు వాడే మెడిసిన్లో నుంచి మీరు డబ్బులు సంపాదించవచ్చు, మీరు వాడే రెగ్యులర్గా ఏవైతే వస్తువులు ఉంటాయో ఇంట్లో మీరు ఉపయోగించే జనరల్ స్టోర్ నుంచి తీసుకొస్తారో అలాంటి వాటి నుంచి కూడా మీరు డబ్బులు సంపాదించవచ్చు. మన దగ్గర కొనండి, మన దగ్గర కొని ఇది ముగ్గురికి అమ్మండి. ఫస్ట్ మీరు కొనాలంటే డబ్బులు పెట్టి ఒకటి కొనేది కాదు, సభ్యత్వం తీసుకోవాలా, తర్వాత ముగ్గురు యథాలని ఈ ఈ కంపెనీలోకి జాయిన్ చేయించాలా, ఇలా అని చెప్పేసి ఇలా ఉంటుందన్నమాట. ఆ చైన్ మార్కెటింగ్ కానీ ఆ మల్టీ లెవెల్ మార్కెటింగ్ కానీ పేర్లు మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఆ కంపెనీ పేర్లు కూడా దానికి కొన్ని కొన్ని సిటీస్లో ఒక ఐదు వేలు పదివేల రూపాయలు రెంట్కి తీసుకుని ఒక ఒక ఆఫీస్ ఏదైతే ఉంటుందో స్టోర్ అది కూడా ఉంటుంది కొన్ని చోట్ల. అది ఎలా ఉంటుందంటే సేమ్ ఇలాగేలే, నేను ఏదో చలి కోసం వేసుకున్నా, కొంచెం హెల్త్ బాగాలేక. బట్ అయితే వాళ్ళు ఇచ్చే బిల్డప్ ఎలా ఉంటుందంటే ఒక ఆడి కార్ ముందర పెట్టి వాళ్ళ మీటింగ్లు పెట్టినప్పుడు నువ్వు సబ్బులు అమ్ముతావు, లేదంటే జీలకర్ర అమ్ముతావు, బెల్లం అమ్ముతావు, ఇలాంటివి అమ్మేది. దీని నుంచి నువ్వు కోట్లు సంపాదించాలంటారు. అది ఎలా పాసిబుల్ అబ్బా? నీ గోల్ ఏంటో చెప్పు అంటారు. గోల్ చాలా పెద్దగా ఉండాలి అని చెప్పేసి బొక్క వద్దులే అలా ఉండాలి అని చెప్పేసి ఎలివేషన్లు ఇస్తారు. మీలో మీకున్న మీ జీవితం యొక్క లక్ష్యం ఏంటి, ఎన్ని సంవత్సరాల్లో మీరు ఈ మీ యొక్క లక్ష్యాన్ని చేరాలనుకుంటున్నారు అని చెప్పేసి కూడా క్లాసులు ఇస్తారు. సో మీకున్న లక్ష్యం ఏంటి అని అనగానే నాకు నీ కారు కొనాలి అంటావు. నువ్వు ఏదైనా ఒక మారుతి కారు ఇట్లాంటివి చెప్పావు అనుకో, ఓ ఇట్లాంటిది కాదు మీరు ఆడి కారు అని చెప్పి టార్గెట్ పెట్టుకోవాలా అంటారు. ఆ పుట్టగొసులు, ఆ జీలకర్ర, ఆ పేస్టు, ఆ సోపులు ఇవి అమ్మేదాన్ని అవి అమ్మి నువ్వు కోట్లు సంపాదిస్తావు అని చెప్తారు వాడు. నమ్మాలా, నమ్మకపోతే అయ్యేది లేదు, నమ్మకమే జీవితం అని చెప్పేసి మళ్ళీ దానికి ఒక కవరింగ్ ఇస్తారు. నువ్వు దీనిలో ఉండరబ్బా. నూట నలభై కోట్ల మందిలో దాదాపుగా ఈ మైండ్ ఉండేవాళ్ళు అంటే బుర్ర తక్కువ, బుర్ర కొంచెం తక్కువగా ఉండేవాళ్ళు నాకు తెలిసి ఒక టెన్ పర్సెంట్ ఉంటారు. టెన్ పర్సెంట్ వేసుకున్నా కూడా పద్నాలుగు లక్షల పద్నాలుగు కోట్లు మేబీ అంతమంది జనాలు ఉన్నారు. ఆ పద్నాలుగు కోట్ల మంది వల్ల ఏంటంటే ముప్పు, మిగతా వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు అనమాట. బంధువుల్ని కానీ, లేదంటే దగ్గరగా ఉన్న రిలేటివ్స్ని కానీ, సారీ ఎవరైతే ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళని కానీ, మీరు ఈ కంపెనీలో చేరండి, మీకు ఇంత వస్తుంది అంత వస్తుంది ప్రాఫిట్ అని చెప్పేసి చెప్తా అంటారు అనమాట. ఇలాంటి వాళ్ళు మనం ఏం చేద్దాం?
ఏ, ఇట్రా. సార్. కట్ చేసి కట్ చేసేసి ముక్కలు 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 చేసేసి దగ్గర పెట్టి పెట్టి.
ఏంటి సార్ అర్థం కాలేదు?
అవాయిడ్ చేసేయాల్సిందే, ఇంకేం చేయలేం మనము. దీనిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు, లక్షలు సంపాదిస్తున్నారు, పుట్టగోసి ఉండదు బ్రో, ఒక్క పేమెంట్ కూడా రాదు. అది ఎలా ఉంటుందంటే చాలా అంటే చాలా దారుణంగా అమాయకులుగా ఉన్న వాళ్ళని వాడుకుంటున్నారు. ఇంకా కొన్ని ఎలా ఉంటాయంటే పదివేల రూపాయలు కట్టి ఈ కంపెనీలో జాయిన్ అవ్వండి, పని ఏంట్రా అంటే నువ్వు మళ్ళీ ఇంకో పదివేలు కట్టమని జాయిన్ చేపిల్ల, ముగ్గురిని జాయిన్ చేపిస్తే అది గుడ్లు పెడతా ఉంటా ఉంటుందంట. లైఫ్ లాంగ్ నీకు ఆ డబ్బులు వస్తానే ఉంటాయి కమిషన్. వాడు ఎంత వాడు ఇంకోరిని ఒక ముగ్గురిని చేర్పించి పది పదివేలు కట్టి వానికి అట్లా కమిషన్ వస్తుంది టూ పర్సెంట్. ఈ బుర్ర ఉందా లేదర్రా మీకు? అమ్మ ఇందులో నేను చూశాను, నా కళ్ళారా చూశాను, కొంతమంది జాబులు చేసే వాళ్ళు కూడా దానిలో ఉన్నారు, ప్రమోట్ చేస్తా అంటారు. మరి ముఖ్యంగా పాపం చెప్పాలంటే ఆడవాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎలా అంటే ఏదో ఒకటి చేస్తుందాంలే, ఫ్యామిలీకి అండగా ఉందాంలే అని చెప్పేసి ఉంటుంది అనమాట. చదువుకొని వచ్చిన వాళ్ళు కానీ అట్లా ఉంటారు కదా, ఆ ఫ్యామిలీస్ ఎవరైతే మ్యారేజ్ అయిపోయి ఉంటుందో వాళ్ళని మీరు ఇంటి దగ్గర నుంచి మీ పక్కింటి వాళ్ళకి ప్రమోట్ చేసినా మీరు డబ్బులు సంపాదించవచ్చు. ఇంకా వాళ్ళకి అసలు విషయం తెలీదు, చెప్పరనమాట. మీరు మన వస్తువులు కొనుక్కోండి, మీరు వాడి చూడండి, మీకు రిజల్ట్స్ కనపడితే మన దాంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, ప్యూర్ న్యాచురల్. అది ఎలాంటివి ఉంటాయంటే వేపాకుతోనో ఇట్లా తయారు చేసి కొలబెట్టేస్తారు. సో వేపాకు నేను నష్టం అని చెప్పట్లే, మంచిదే, కానీ వాళ్ళు చెప్పేది వేపాకు ఇది చాలా మంచిది, చాలా మెడిసిన్ కాబట్టి అని చెప్పేసి అలా సెంటిమెంటల్గా కొడతారు. వాస్తవానికి దాంట్లో ఏమీ ఉండదు, ఏమీ పనిచేయదు, అసలు యూజే ఉండదు, అవసరమే ఉండదు. అలాంటి అలాంటి వాటిని వీళ్ళు ఇలా చేసి ఇలా చేస్తున్నారు. సో జాగ్రత్తగా ఉండాలి మనం. మన ఛానల్లో ఆల్రెడీ ఉందన్నమాట, ముగ్గురిని ఇలా చెయ్యాలి అని చెప్పేసి నువ్వు లక్ష రూపాయలు సంపాదించే నెలకి, కాకపోతే ముగ్గురిని ఇలా చెయ్యాలి అని చెప్పేసి ఒక కంపెనీలు పెట్టి వీడియో చేశాను, చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ పోలీసులు కూడా దీని గురి దీని దీని నుంచి యాక్షన్ తీసుకుంటున్నారు అనమాట. సో ఇలా మోసపో మోసపోద్దండి అని చెప్పేసి ప్రజల్ని అవేర్నెస్ కల్పిస్తున్నారు ప్రజలకి. సో ఇదనమాట. ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీ networkmarketing చేసే ఎదవలు ఎవరైతే ఉంటారో మళ్ళీ వచ్చి మళ్ళీ నాతో కామెంట్లు చేసి మళ్ళీ మీరు నాతో ఏపించుకునే దానికే అన్నింటే కామెంట్లు చేయండి రా చూద్దాం. సో మీరు కనుక ఇలాంటివి మీ వరకు ఎవరన్నా వచ్చి ఇలా నెట్వర్క్ మార్కెటింగ్లో చెయ్యండి అని చెప్పేసి ఎవరన్నా చెప్పారా, ఆ కామెంట్ రూపంలో తెలియజేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటిదాకా మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.